హాయ్ హలో, అందరు ఎట్లున్నారు? మీరందరు మంచిగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలని చెప్పి, మేము కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే మా ఊర్లో ఇది శ్రీరామనవమి రోజు తీసిన వీడియో వీడియో స్వామివారి కళ్యాణం అయితే చాలా గ్రాండ్గా అయితే జరిగింది. ఇప్పుడైతే కాళ్ళు కడుగుతున్నారు స్వామివారి. ఇప్పుడు ఇట్లా కాళ్ళు కడుక్కి తల మీద ఇట్లా చల్లుకోవాలన్నట్టు. ఇంకా ఈలోపు అయితే మాకు అయ్యగారు ఒకటి మంత్రజపం అయితే చేపించారు, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని చెప్పి. ఇట్లా స్నానం చేసిన తర్వాత లెవెన్ టైమ్స్ అయితే అనుకుంటే మనం అనుకున్న పని అనుకున్నట్టు జరుగుతుంది అని చెప్పి ఇలా ప్రాక్టీస్ అయితే చేపించారు. ఇంకా నెక్స్ట్ అమ్మవారికి పుస్తెమట్టలు అయితే ఇట్లా మొక్కుకుంటున్నాము అందరము. ఇక చూడండి అయ్యగారు చూపిస్తున్నారు అమ్మవారి పుస్తెమట్టలు, అందరూ మొక్కుకోండి, ఎంత పుణ్యమో కదా ఆ స్వామి అమ్మవార్ల కళ్యాణం చూడటం అయితే మనకైతే చాలా మంచిది. రా వడిబియ్యం అయితే కలుపుతున్నాము, అందరూ తెచ్చిర్రు కదా చాలామంది, కుడుకలు పోకలు ఇంకా తమలపాకులు పసుపు కుంకుమ ఒక జాకెట్ బట్ట ఇట్లా అందరు తీసుకొచ్చిర్రు. బియ్యం పసుపుతో బియ్యం కలిపితే ఇక వడి బియ్యం అయిపోతాయి. ఇప్పుడైతే తలంబ్రాల బియ్యం లగ్గం అయితే అయిపోయింది కదా, తలంబ్రాల బియ్యం పోస్తుర్రు. చూడండి రామాయణంలో రాముని యొక్క తండ్రి దశరథుడు కదా, తండ్రికి కొడుకు రాముని మీద ఉన్న ప్రేమ చాలా గొప్పది. మళ్ళా నెక్స్ట్ తల్లి మాట కోసం అడవులకు పోయిండు. నెక్స్ట్ తనకు లక్ష్మణ్ను చూస్తే అన్న మీద తనకు ఎంత ప్రేమ ఉందో, అన్నదమ్ముల బంధం అంటే ఎట్లా ఉండాలని చెప్పి అయితే చూపించాడు. నెక్స్ట్ సీతాదేవి రాముని మీద ఉన్న నమ్మకం ఎట్లా ఉందని చెప్పి ఆ భర్త మీద ఉన్న తన నమ్మకాన్ని చూపించింది తల్లి. ఇంకా నెక్స్ట్ ఆంజనేయ స్వామి తన భక్తి ఎంత ఉంది అని చెప్పి ఆంజనేయ స్వామి చూపించాడు. ఒక్కొక్కరు ఒక్కో గొప్పతనాన్ని అయితే మనకు రామాయణంలో చూపించారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కొన్ని ఫాలో అయితే మా మంచిగా ఉంటుందని. ఇప్పుడైతే అయ్యగారు తలంబ్రాలు అయ్యగారు కూడా పోస్తున్నాడు. స్వామి సీతారాములకైతే తలంబ్రాలు.
తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టిన, తాలిబొట్టు మెడన కట్టి ఒట్టు పెట్టిన, తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టిన, తాలిబొట్టు మెడన కట్టి ఒట్టు పెట్టిన. ఇట్లా పా ఈ పాట అయితే పెట్టారు మైక్లో. అబ్బా, పాట అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. నెక్స్ట్ అయితే ఇంకా తలంబ్రాల బియ్యం పోయగానే స్వామి అమ్మవారిని అయితే పూలదండలు వేయించి పక్కన పక్కనే ఇలా కూర్చోబెట్టారు చూడండి. ఇంకా కొంచెం తలంబ్రాల బియ్యం అయితే ఇట్లా కొంగులు స్వామి అమ్మవారి కొంగులా ముడేస్తున్నారు. ఈసారి అయితే ఒక్కడే అయ్యగారు వచ్చిండు, ప్రతిసారి అయితే ఇద్దరు అయ్యగారులు వచ్చేది. కళ్యాణం చూసి తరించిన వారికైతే పుణ్యం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్, కంపల్సరీ. అంత పవర్ఫుల్, వెరీ పవర్ఫుల్ అన్నట్టు శ్రీరామచంద్ర అంటే నాకు చాలా ఇష్టము. నెక్స్ట్ వడిబియ్యం అయితే పోస్తున్నారు. ఇట్లా కొంచెం పసుపు కుంకుమ ఒక చీరలో వేసి ఇట్లా చూడండి, వడిబియ్యం అయితే పోస్తున్నారు. ఎంతమంది అయినా పోయొచ్చు. ఇంకా మనస్ఫూర్తిగా అయితే రాముల వారిని మొక్కుకొని ఇట్లా వడిబియ్యం అయితే పోస్తున్నాము. ఈసారి అయితే రాముల వారి కళ్యాణం తొందరగా జరిగింది. ఎప్పుడైనా మధ్యాహ్నం టైంలో అట్లా జరిగేది, ఈసారి లెవెన్కి అట్లా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను పోస్తున్నాను వడి బియ్యము. ఇంత పాజిటివ్గా అనిపిస్తుంది నాకైతే రాముల వారి దగ్గరకు వస్తే. అంటే ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా పాజిటివ్గానే అనిపిస్తుంది కానీ.